మీరు ఇక్కడ ఈ Happy Nest project site మొత్తం చూడొచ్చు. ఈ సైట్లోనే ఈ Happy Nest project కి సంబంధించిన బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఈ Happy Nest project మొత్తంలో 1200 స్మార్ట్ 2 BHK, 3 BHK అపార్ట్మెంట్స్లు అయితే ఉంటాయి. ఇందులో మొత్తం 12 టవర్లు 14.46 ఎకరాల్లో స్ప్రెడ్ అయి ఉంటాయి. ఇందులో అపార్ట్మెంట్ ఒక్కొక్కటి 1225 స్క్వేర్ ఫీట్, 2750 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటాయి. ఇందులో 2 ఫ్లోర్స్ పార్కింగ్ అయితే కేటాయించారు. 2 ఫ్లోర్స్ తర్వాత గ్రౌండ్ ఫ్లోరు ప్లస్ 18 ఫ్లోర్స్తో ఈ టవర్ల నిర్మాణం చేస్తారు. మొత్తం 12 టవర్లు అయితే నిర్మిస్తారు. దీంట్లో ఏంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ground floor plus first floor same స్ట్రక్చర్తో అయితే ఉంటాయి. 2 ఫ్లోర్స్ నుండి సెకండ్ ఫ్లోర్ నుండి 18th floor వరకు మొత్తం ఒకే దీంతో ఒకే స్ట్రక్చర్స్ అయితే నిర్మిస్తున్నారు ఈ అపార్ట్మెంట్స్. Amaravati ని బ్లూ అండ్ గ్రీన్ సిటీగా చేయడం కోసం ఈ ప్రాజెక్ట్ కూడా 80% గ్రీన్ దీంతో నిర్మిద్దామని అయితే ప్లాన్ చేస్తున్నారు. సోలార్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ నిర్మిస్తారు ఈ ప్రాజెక్ట్లో అయితే. గతంలో ఈ ప్రాజెక్టు 770 కోట్ల రూపాయలతో ప్లాన్ చేశారు. ప్రజెంట్ ఏంటంటే అంచనా వ్యయం పెరిగి 200 కోట్లు అదనపు భారం గవర్నమెంట్ మీద పడినా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఫేజ్ 1లోనే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని ఈ ప్రాజెక్ట్ని మెయిన్గా తీసుకున్నారు. ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వాటర్ అంటే సైట్లో వాటర్ ఉండడం వల్ల ప్రజెంట్ డీవాటరింగ్ అయితే చేస్తున్నారు. ఈ సైట్ మొత్తం మీరు చూడండి. ఈ సైట్లో సగం భాగంలో వాటర్ అయితే నిలిచిపోయి ఉన్నాయి.